ముఖ్యమంత్రి నారా chandrababu naidu టెక్నాలజీ సహకారంతో వరదల్లో ప్రాణ నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ అన్నారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలంలో వరదల్లో నష్టపోయిన బాధితులకు పెందుర్తిలో ఆర్థిక సాయం, నిత్యావసరాల వస్తువులు ఎంపీ సీఎం రమేష్ పంపిణీ చేశారు. పెందుర్తి శాసనసభ్యులు Panchakarla Ramesh Babu, Pendurthi Telugu Desam party incharge Gandi Babji, mayor Peela Srinivasarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా పై నాయకులు మాట్లాడుతూ వరదలో ప్రాణ నష్టం జరగకుండా ముఖ్యమంత్రి chandrababu naidu ప్రత్యేక చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు. వరద బాధితులకు అన్ని రకాల సహాయం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి తహసీల్దారు వెంకట అప్పారావు, రెవెన్యూ, డీవీఎంసీ అన్ని శాఖల సిబ్బంది, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి తహసీల్దారు వెంకట అప్పారావు, రెవెన్యూ, జీవీఎంసీ అన్ని శాఖల సిబ్బంది, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఉపయోగించుకొని ఒక దృఢ సంకల్పంతో ఎలాంటి హాని జరగకూడదు, ప్రాణ నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి chandrababu naidu గారు కానీ, అటు ఢిల్లీ నుంచి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూపు, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేషనల్ డిజాస్టర్ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి కానీ మరి అందరినీ కూడా స్టాండ్ బై కూడా మిలిటరీని ఇక్కడ పెట్టుకొని ఉపయోగించుకునే దానికోసం మాకు కావాల్సిన హెలికాప్టర్లు కానీ డ్రోన్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం, చాలా జాగ్రత్తలు తీసుకున్నానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, pwankalyan గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక
తుఫాను వచ్చింది, బాధితుల తర్వాత వదిలేసామనే నేపథ్యం గతంలో లాగా గత ప్రభుత్వంలో లాగా కాకుండా ముఖ్యమంత్రి గారు ఎవరినైతే పునరావాస కేంద్రాలకు చేర్చామో వాళ్ళని పంపించేటప్పుడు కూడా వాళ్ళని కొంత ఆదుకుందామని చెప్పి ఒక్కో మనిషికి కుటుంబంలో 1000 రూపాయల చొప్పున, ముగ్గురు ఆ పైబడి ఉంటే 3000 చొప్పున కుటుంబానికి డబ్బులు ఇస్తూ, అలాగే 6 రకాల వస్తువులు, బియ్యం కానీ, మంచి నూనె కానీ, అలాగే పంచదార కానీ, కందిపప్పు కానీ, ఇలా 6 రకాల వస్తువులు కూడా మీకు ఇచ్చి మిమ్మల్ని కొంతమేరకు 2-3 రోజులు, వారం రోజులు మీరు కోలుకునే వరకు కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలన్న ముఖ్యమంత్రి గారి ఉదార స్వభావానికి చేతులు జోడించి నమస్కరిస్తూ, మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఆనునిత్యం.